నా తండ్రి మరణం మరియు నా డబుల్ అవమానం. నేను ఇప్పుడు మాట్లాడుతున్న సమయం నా పదహారవ సంవత్సరం. మా నాన్న, మనం చూసినట్లుగా, ఫిస్టులాతో బాధపడుతూ మంచం పట్టాడు. మా అమ్మ, ఇంటి ముసలి పనిమనిషి, నేను అతని ప్రధాన పరిచారకులం. నేను ఒక నర్సు విధులను కలిగి ఉన్నాను. ఇందులో ప్రధానంగా గాయానికి డ్రెస్సింగ్ చేయడం, మా నాన్నకు మందులు ఇవ్వడం మరియు ఇంట్లో తయారు చేయబడినప్పుడు మందులు కలపడం వంటివి ఉన్నాయి. ప్రతి రాత్రి నేను అతని కాళ్లకు మసాజ్ చేసి, అతను నన్ను చేయమని అడిగినప్పుడు లేదా అతను నిద్రపోయిన తర్వాత మాత్రమే రిటైర్ అయ్యాను. ఈ సేవ చేయడం నాకు చాలా ఇష్టం. ఎప్పుడూ నిర్లక్ష్యం చేసినట్లు నాకు గుర్తులేదు. నా వద్ద ఉన్న సమయమంతా రోజువారీ విధులను నిర్వర్తించిన తర్వాత పాఠశాల మధ్య విభజించబడింది మరియు మా నాన్న వద్దకు హాజరయ్యేది. అతను నన్ను అనుమతించినప్పుడు లేదా అతను బాగానే ఉన్నప్పుడే నేను సాయంత్రం నడక కోసం బయటకు వెళ్తాను. నా భార్య బిడ్డ కోసం ఎదురుచూస్తున్న సమయం కూడా ఇదే. ఈ రోజు నేను చూస్తున్నట్లుగా ఈ పరిస్థితి నాకు రెట్టింపు అవమానాన్ని కలిగించింది. ఒక విషయం ఏమిటంటే, నేను విద్యార్థిగా ఉన్నప్పుడే నేను చేయవలసిందిగా నన్ను నేను నిగ్రహించుకోలేదు. మరియు రెండవది, ఈ దేహాభిమానం నేను చదువుకోవడం నా కర్తవ్యంగా భావించిన దానికంటే మెరుగైనది. ఇంకా గొప్ప కర్తవ్యం ఏమిటంటే, నా తల్లిదండ్రుల పట్ల నాకున్న భక్తి. శ్రవణుడు చిన్నప్పటి నుండి నాకు ఆదర్శంగా ఉన్నాడు. ప్రతి రాత్రి నా చేతులు మా నాన్న కాళ్లకు మసాజ్ చేయడంలో నిమగ్నమై ఉండగా, నా మనస్సు పడకగది గురించి, అది కూడా మతం, వైద్యశాస్త్రం మరియు కామన్సెన్స్లు లైంగిక సంభోగాన్ని నిషేధించిన సమయంలో నా మనస్సు పడుకునేది. నేను ఎప్పుడూ నా డ్యూటీ నుండి విముక్తి పొందుతున్నందుకు సంతోషిస్తూ నాన్నకు నమస్కరించి నేరుగా పడకగదికి వెళ్ళాను. అదే సమయంలో మా నాన్న రోజురోజుకు దిగజారుతున్నారు. ఆయుర్వేద వైద్యులు వారి అన్ని లేపనాలను ప్రయత్నించారు. హకీంలు వారి ప్లాస్టర్లను మరియు స్థానిక క్వాక్లు వారి నాస్ట్రంలను ప్రయత్నించారు. ఒక ఇంగ్లీష్ సర్జన్ కూడా తన నైపుణ్యాన్ని ఉపయోగించాడు. చివరి మరియు ఏకైక మార్గంగా అతను శస్త్రచికిత్స ఆపరేషన్ని సిఫార్సు చేశాడు. అయితే కుటుంబ వైద్యుడు అడ్డుగా వచ్చాడు. ఇంత పెద్ద వయసులో ఆపరేషన్ చేయడాన్ని అతను అంగీకరించలేదు. వైద్యుడు సమర్థుడు మరియు ప్రసిద్ధుడు మరియు అతని సలహా ప్రబలంగా ఉంది. ఆపరేషన్ రద్దు చేయబడింది మరియు ప్రయోజనం కోసం కొనుగోలు చేసిన వివిధ మందులకు ఖాతా లేదు. వైద్యుడు ఆపరేషన్కు అనుమతించినట్లయితే గాయం సులభంగా నయమయ్యేదని నా అభిప్రాయం. ఆ ఆపరేషన్ కూడా బొంబాయిలో అప్పటికి బాగా పేరున్న ఒక సర్జన్ చేత చేయించాలి. కానీ దేవుడు వేరే విధంగా కోరుకున్నాడు.
మరణం ఆసన్నమైనప్పుడు సరైన నివారణ గురించి ఎవరు ఆలోచించగలరు? ఇప్పుడు పనికిరాని ఆపరేషన్కు సంబంధించిన అన్ని సామాగ్రితో మా నాన్న బొంబాయి నుండి తిరిగొచ్చారు. ఇక బతకాలని నిరాశ చెందాడు. అతను బలహీనంగా మరియు బలహీనంగా తయారవుతున్నాడు. చివరికి అతను మంచం మీద అవసరమైన విధులను నిర్వహించమని అడగవలసి వచ్చింది. కాని చివరి వరకు అతను అలాంటిదేమీ చేయడానికి నిరాకరించాడు. ఎప్పుడూ తన మంచాన్ని విడిచిపెట్టే ఒత్తిడిని కొనసాగించాలని పట్టుబట్టాడు. బాహ్య పరిశుభ్రత గురించి వైష్ణవ నియమాలు చాలా అనివార్యమైనవి. అలాంటి పరిశుభ్రత చాలా అవసరం. కానీ పాశ్చాత్య వైద్యశాస్త్రం మనకు స్నానంతో సహా అన్ని విధులను పరిశుభ్రత పట్ల కఠినంగా ఉంచవచ్చని మరియు రోగికి ఎటువంటి అసౌకర్యం లేకుండా మంచం ఎల్లప్పుడూ నిష్కళంకంగా ఉంటుందని నేర్పింది. శుభ్రంగా. నేను అలాంటి శుభ్రత వైష్ణవ మతానికి అనుగుణంగా ఉండాలి. కానీ మంచం విడిచిపెట్టమని మా నాన్న పట్టుబట్టడం నాకు అప్పుడు ఆశ్చర్యాన్ని కలిగించింది మరియు దాని పట్ల నాకు అభిమానం తప్ప మరేమీ లేదు. భయంకరమైన రాత్రి వచ్చింది. మామయ్య అప్పుడు రాజ్కోట్లో ఉండేవాడు. మా నాన్నగారి పరిస్థితి విషమించిందని వార్తలు రావడంతో ఆయన రాజ్కోట్కు వచ్చినట్లు నాకు గుర్తుంది. సోదరులు ఒకరికొకరు గాఢమైన అనుబంధం కలిగి ఉన్నారు. మా బాబాయి రోజంతా మా నాన్న మంచం దగ్గర కూర్చుని మమ్మల్నందరినీ నిద్రించడానికి పంపిన తర్వాత తన మంచం పక్కన పడుకోవాలని పట్టుబట్టేవాడు. ఇది అదృష్ట రాత్రి అని ఎవరూ కలలో కూడా ఊహించలేదు. సహజంగానే ప్రమాదం ఉంది. రాత్రి పదిన్నర లేదా పదకొండు గంటలైంది. నేను మసాజ్ చేస్తున్నాను. మా బావ నన్ను రిలీవ్ చేస్తానన్నాడు. నేను సంతోషించి నేరుగా పడకగదికి వెళ్ళాను. నా భార్య, పేదది, గాఢనిద్రలో ఉంది. కాని నేను అక్కడ ఉన్నప్పుడు ఆమె ఎలా నిద్రపోతుంది? నేను ఆమెను మేల్కొన్నాను. అయితే ఐదారు నిమిషాల్లో సేవకుడు తలుపు తట్టాడు. నేను అలారంతో ప్రారంభించాను. లేవండి, నాన్న చాలా అనారోగ్యంతో ఉన్నారు. అతను చాలా అనారోగ్యంతో ఉన్నాడని నాకు తెలుసు. కాబట్టి ఆ క్షణంలో చాలా అనారోగ్యం అంటే ఏమిటో నేను ఊహించాను. నేను మంచం మీద నుండి లేచాను. ఏంటి విషయం? చెప్పు. నాన్న ఇక లేరు, కాబట్టి అంతా ముగిసింది. నాకు చేతులు దులుపుకోవలసి వచ్చింది. నేను చాలా అవమానంగా మరియు దయనీయంగా భావించాను. నాన్న గదిలోకి పరిగెత్తాను. నేను చూశాను. జంతు అభిరుచి నన్ను కళ్లకు కట్టి ఉండకపోతే మా నాన్నగారి చివరి క్షణాల్లో విడిపోయే హింస నుండి నన్ను తప్పించి ఉండేవాడిని. నేను అతనికి మసాజ్ చేస్తూ ఉండాలి మరియు అతను నా చేతుల్లో చనిపోయేవాడు. కాని ఇప్పుడు మామయ్యకే ఈ ప్రత్యేకత దక్కింది. అతను తన అన్నయ్యకు ఎంతగానో అంకితభావంతో ఉన్నాడు. అతనికి చివరి సేవలు చేసే గౌరవాన్ని సంపాదించాడు.
రాబోయే సంఘటన గురించి మా నాన్నకు ముందస్తు సూచనలు ఉన్నాయి. అతను పెన్ను మరియు కాగితం కోసం ఒక సంకేతం తయారు చేశాడు మరియు చివరి కర్మలకు సిద్ధం అని వ్రాశాడు. అప్పుడు అతను తన చేతి నుండి తాయెత్తును మరియు తులసిపూసల బంగారు హారాన్ని కూడా తీసి పక్కన పడేశాడు. ఇది జరిగిన కొద్దిసేపటికి అతను ఇక లేడు. ముందు అధ్యాయంలో నేను ప్రస్తావించిన అవమానం ఏమిటంటే, నా తండ్రి మరణం యొక్క క్లిష్టమైన సమయంలో కూడా నా శారీరక కోరిక యొక్క అవమానం. ఇది మేల్కొనే సేవను కోరింది. ఇది నేను ఎన్నడూ మరచిపోలేని లేదా మరచిపోలేని మచ్చ, మరియు నా తల్లిదండ్రుల పట్ల నా భక్తికి అవధులు లేనప్పటికీ దానికోసం నేను దేనినైనా వదులుకుంటానని నేను ఎప్పుడూ అనుకుంటాను. అయినప్పటికీ అది బరువుగా ఉంది మరియు క్షమించరానిదిగా భావించబడింది, ఎందుకంటే నా మనసు అదే క్షణంలో కామం పట్టుకుంది. అందువల్ల నేను ఎల్లప్పుడూ నన్ను కామపురుషుడిగా, నమ్మకమైన భర్తగా భావించాను. కామం యొక్క సంకెళ్ల నుండి విముక్తి పొందడానికి నాకు చాలా సమయం పట్టింది మరియు నేను దానిని అధిగమించడానికి ముందు నేను అనేక పరీక్షలను దాటవలసి వచ్చింది. నా రెట్టింపు అవమానం యొక్క ఈ అధ్యాయాన్ని నేను ముగించే ముందు, నా భార్యకు జన్మించిన పేద పురుగు మూడు లేదా నాలుగు రోజులకు పైగా ఊపిరి పీల్చుకున్నదని నేను పేర్కొనవచ్చు. ఇంకేమీ ఆశించలేదు. పెళ్లైన వారందరినీ నా ఉదాహరణ ద్వారా హెచ్చరించనివ్వండి.